అందరికీ నమస్తే, నా పేరు వచ్చేసి రోహిత్ అండి. మాది ఆంధ్ర తెనాలి సార్. నేనైతే ప్రజెంట్ ఢిల్లీలో ఉన్నాను. ఢిల్లీ నుంచి అయితే ఆర్డర్ మీద అయితే వెహికల్స్ ఇప్పిస్తూ ఉంటాను సార్. ఈ రోజు మీ ముందుకి ఫోర్డ్ EcoSport రెండు వేల పద్దెనిమిది నవంబర్ బండి సార్. సన్ రూఫ్ ఉంటుంది దీనికి. సన్ రూఫ్ బండి సార్, మాన్యువల్ బండి, ఫైవ్ ఇయర్స్ వస్తే టూ ఇయర్ బ్యాగ్స్ ఉంటాయి సేఫ్టీ పరంగా. కేవలం యాభై మూడు వేల కిలోమీటర్లు మాత్రమే తిరిగింది సార్. సింగిల్ ఓనర్ బండి, ఇన్సూరెన్స్ అయితే లేదు సార్. ఎవరైతే తీసుకుంటారో వాళ్ళు ఇన్సూరెన్స్ చేయించుకోవాల్సి ఉంటుంది. చాలా అంటే చాలా నీట్గా ఉంది sir. White colour, face lift వస్తుంది. రెండు వేల పద్దెనిమిది నవంబర్ లాస్ట్ బండి సార్. ఒకసారి చూడండి. చాలా మంది అడుగుతున్నారు ఫోర్డ్ ఎకోస్పోర్ట్లు, లేటెస్ట్ బళ్ళు. ప్రొజెక్టర్ హెడ్ లైట్స్ వస్తాయి, ఫాగ్ ల్యాంప్స్ వస్తాయి, అలాయ్ వీల్స్, టాప్ ఎండ్కి అలాయ్ వీల్స్ వస్తాయి సార్. చూసుకోవచ్చు. రైట్ సైడ్ లుక్. యాభై మూడు వేల కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. సర్వీస్ రికార్డ్ కూడా ఉంది. ఎవరికైనా కావాలంటే సర్వీస్ రికార్డ్ కూడా తీసుకోవచ్చు. ఆర్సీ షేర్ చేస్తాను. చాయిస్ నెంబర్ కూడా చూపిస్తాను, చూసుకోవచ్చు. హర్యానా బండి సార్. ఫ్రంట్ టైర్లు వచ్చేసి వందకి ఎనభై శాతం అయితే ఫ్రంట్ టైర్లు ఉండటం జరిగింది. బ్యాక్ సైడ్ టైర్లు వచ్చేసి వందకి అరవై డెబ్బై శాతం అయితే బ్యాక్ సైడ్ టైర్లు ఉన్నాయి. ఎక్కడ ఏది రీప్లేస్ కాలేదు సార్. ఫ్రంట్ గ్లాస్ ఒక్కటి రీప్లేస్ అయింది, మిగతా గ్లాసులు డోర్లు అన్నీ ఒరిజినల్. పంచింగ్ కానీ పేస్టింగ్ కానీ అంతా పర్ఫెక్ట్ ఉంది, చూసుకోవచ్చు. జాయింట్లు అన్నీ ఓకే సార్, ఏది రీప్లేస్ కాలేదు. బ్యాక్ సైడ్ సీట్ కవర్లు కూడా వందకి ఎనభై శాతం సీట్ కవర్లు ఉన్నాయి. రస్టింగ్ ఎక్కడా లేదు సార్, చూసుకోవచ్చు. కింద కూడా సస్పెన్షన్ కానీ ఏసీ కానీ మొత్తం వర్కింగ్లో ఉన్నాయి సార్, పర్ఫెక్ట్ ఉన్నాయి. బ్యాక్ సైడ్ టైర్లు చూసుకోవచ్చు, వందకి డెబ్బై శాతం అయితే టైర్లు ఉన్నాయి. ఎల్ఐవీలు ఎక్కడ డ్యామేజ్ లేదు. సీట్ కవర్లు ఓకే సార్, వందకి ఎనభై శాతం సీట్ కవర్లు ఉన్నాయి. పంచింగ్ అంతా పర్ఫెక్ట్ ఉంది sir. Door lining front side కూడా చూసుకోవచ్చు. పుష్ బటన్ స్టార్ట్ వస్తుంది. రెండు కీస్ అవైలబుల్ ఉన్నాయి సార్. స్టీరింగ్ ఆడియో కంట్రోల్స్ వస్తాయి. యాభై మూడు వేల కిలోమీటర్లు మాత్రమే తిరిగింది సార్, జెన్యూన్. చూసుకోవచ్చు. ఆండ్రాయిడ్ ప్లేయర్ వస్తుంది కంపెనీది. నావిగేషన్ కూడా ఉంటుంది sir. Auto climate control A C. Dash బోర్డ్లో ఎయిర్ బ్యాగ్ వస్తుంది, స్టీరింగ్లో ఒక ఎయిర్ బ్యాగ్ వస్తుంది సార్. టూ ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి, ఫైవ్ గేర్స్. స్టార్ట్ చేసి కూడా చూపిస్తాను. సింగిల్ సెల్ఫ్లో అయితే బండి స్టార్ట్ అవుతుంది, చూసుకోవచ్చు. రివర్స్ కెమెరా వర్కింగ్లో ఉంది సార్. సన్ రూఫ్ కూడా ఉంటుంది కాబట్టి ఇది కూడా చూపిస్తాను. సన్ రూఫ్ వర్కింగ్లో ఉంది సార్, ఎలాంటి నాయిస్ లేదు.
మ్యూజిక్ సిస్టమ్ వర్కింగ్లో ఉంది. సన్ రూఫ్ వస్తుంది సార్ బండికి. సన్ రూఫ్ వల్లే కొంచెం రేట్ ఎక్కువ ఉంటుంది. నార్మల్ ఎయిటీన్ మోడల్ అయితే మీకు ఐదున్నర అలా వచ్చేస్తుంది. చూసుకోవచ్చు బ్యాక్ సైడ్ ఎల్లాయ్ వీల్స్ కూడా మారుతాయి సార్ దీనికి. టాప్ ఎండ్ Titanium చూసుకోవచ్చు. లెఫ్ట్ సైడ్ లుక్ ఎక్కడ డెంటింగ్ పెయింటింగ్ లేదు సార్. అక్కడక్కడ గీతలు పడితే మాత్రం టచ్అప్లు అనేది కామన్ ఏ బండికైనా సరే. ఎల్లాయ్ వీల్ ఎక్కడ డ్యామేజ్ లేదు సార్. లెఫ్ట్ సైడ్ బ్యాక్ సైడ్ది టైర్స్ వందకి డెబ్బై శాతం అయితే టైర్ ఉంది. ఎక్కడ రస్టింగ్ లేదు. ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ వస్తుంది. రూఫ్ ఓకే ఉంది సార్, పర్ఫెక్ట్ ఉంది. డోర్ జాయింట్ లేదు, ఏది రీప్లేస్ కాలేదు. చూసుకోవచ్చు. పిల్లర్స్ అన్ని ఒరిజినల్. బానెట్ కాదు, బానెట్ బానెట్ టైర్ చూసుకోండి, అలాయ్ వీల్ చూసుకోండి. ఎక్కడ డ్యామేజ్ లేదు. బండి గారు యాప్రాన్ చూసుకోండి sir. Company pasting aprons, engine engine oil ఎక్కడ లీక్ లేదు సార్. సీల్డ్ ఇంజిన్ చూసుకోవచ్చు. చాలు గారు మీకు లేదు. ఆపుతారు మీరు, చాలు గారు. ఎలాంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదు సార్ బండికి. అంతా వర్కింగ్ లో ఉంది బండి అయితే. స్టార్టింగ్ ట్రబుల్ అయితే ఏమీ లేదు. ఇంజన్ నుంచి ఎలాంటి ఎక్కువ నాయిస్ అయితే రావట్లేదు. నార్మల్ గానే ఉంది బండి, పర్ఫెక్ట్ ఉంది. కంపెనీది ఫోర్డ్ చూసుకోవచ్చు. బానెట్ కూడా ఓకే ఉంది సార్, ఎక్కడ ఎలాంటి రీప్లేస్మెంట్ లేదు. ఫ్రంట్ సైడ్ లుక్ చూసుకోండి. బానెట్ మీద ఎలాంటి స్క్రాచెస్ అయితే లేవు. డిఆర్ఎల్స్ వస్తాయి, ప్రొజెక్టర్ ల్యాంప్స్ వస్తాయి.
ఈ కార్ వచ్చేసి రెండు వేల పద్దెనిమిది నవంబర్ బండి సార్. చాలా అంటే చాలా నీట్గా ఉంది. వైట్ కలర్ లో సింగిల్ ఓనర్ బండి. ఇన్సూరెన్స్ అయితే లేదు, ఎక్స్పైర్ అయిపోయింది. ఇన్సూరెన్స్ చేయించుకోవాల్సి ఉంటుంది. నేను ఓనర్తో మాట్లాడతాను, అది కూడా చేయించామని చెప్పి. ఇది వచ్చేసి యాభై మూడు వేల కిలోమీటర్లు మాత్రమే తిరిగింది సార్. సర్వీస్ రికార్డు ఉంది దీనికి. మీరు కావాలంటే చెక్ చేసుకోవచ్చు ఫోర్డ్ షోరూమ్కి వెళ్ళి. మీకు ఆర్సీ కూడా ప్రొవైడ్ చేస్తాను. కావాలంటే నేను తీపిచ్చి పెడతాను సార్, మాక్సిమం ఎవరైనా అడ్వాన్స్ కొట్టేలా ఉంటే. ఇది వచ్చేసి దీని ధర ఆరు లక్షల అరవై ఐదు వేలుగా చెప్తున్నారు సార్ ఢిల్లీలో. కమిషన్ ఎక్స్ట్రా ఉంటుంది, కంటైనర్ ఛార్జ్ ఎక్స్ట్రా ఉంటుంది సార్. మీరు వచ్చి తీసుకెళ్తారంటే మీరు వచ్చి తీసుకెళ్ళవచ్చు. ఎన్ఓసి ఇన్వాయిస్ అప్లై చేసిన తర్వాతే నేను కంటైనర్కి అయితే వేయడం జరుగుతుంది సార్. ఏ బండి అయినా సరే, చిన్న బండి అయినా పెద్ద బండి అయినా సరే, ఫుల్ పేమెంట్ అయితే ఢిల్లీలో చేయాల్సి ఉంటుంది సార్. నా దగ్గర కాకపోయినా ఎవరి దగ్గర కొన్నా సరే ఎన్ఓసి ఇన్వాయిస్ అప్లై చేసిన తర్వాతే బండి ఎక్కిస్తున్నారు సార్. ఇదైతే కొంచెం గమనించండి. వైట్ కలర్లో ఉంది బండి, చాలా నీట్గా ఉంది. కొత్త బండి తీసుకున్నట్టే సార్. చాలా అంటే చాలా నీట్గా ఉంది. నేను ఐదారు కిలోమీటర్లు ఆల్రెడీ డ్రైవ్ చేశాను. ఎక్సలెంట్గా ఉంది. ఏసీ కానీ సస్పెన్షన్ కానీ ఎక్కడ ఎలాంటి నాయిస్ లేదు, ఆయిల్ లీకేజ్ లేదు, పర్ఫెక్ట్ ఉంది సార్ బండి. యాభై మూడు వేల కిలోమీటర్లు మాత్రమే తిరిగింది, జెన్యున్ రీడింగ్ సార్. చెక్ చేసుకోండి. మన వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి సార్ మన ఛానల్ని. Okay sir.